ఏం చేస్తావు చెప్పు.
ఇది మన శ్రీశైలం ఫోర్షోర్ సార్. మనకు PS1 Malyala sir. ఇక్కడ నుంచి మనం పంపింగ్ స్టార్ట్ చేస్తాం సార్. బ్రాహ్మణ కొత్తూరు నెక్స్ట్ పంపింగ్ సార్. ఇట్లా సిరీస్ ఆఫ్ పంప్స్ మనకు రాగులపాడు దగ్గర ఈ
మొత్తం మనకు హంద్రీనీవాలో ఎన్ని పంపులు ఉన్నాయి?
ఎనిమిది పంపింగ్ స్టేషన్స్ సార్ మనకు. మనకు జీడిపల్లి ఫేజ్ 1, ఇది జీడిపల్లి రిజర్వాయర్.
8 పంపింగ్ స్టేషన్స్ మొత్తం. ఫేజ్ 1 కాదు, నేను మొత్తం
మొత్తం మనకు ఇక్కడ మెయిన్ కెనాల్లో ఎనిమిది ఉన్నాయి సార్. మళ్ళీ పేరూరులో 56 పంపింగ్ స్టేషన్స్ ఉన్నాయి సార్ మనకు.
56 ఉన్నాయి.
ఇక్కడ మనకు ఫేజ్ 2 మెయిన్ కెనాల్ జీడిపల్లి నుంచి స్టార్ట్ అవుతుంది సార్. ఇది 305 దగ్గర మన Madakasira branch canal, Madakasira branch canal. Next ఇక్కడ మారాల రిజర్వాయర్ సార్ 92.
యా
ఇది Adavipalli reservoir tail end 554 kilometres sir. ఇది 2017లో మీరు ఇనాగ్రేట్ చేశారు. 2018 డిసెంబర్లో మారాల అండ్ జనవరి 2019లో Cherlapally and Punganur branch canal sir.
చెర్లు కూడా వచ్చింది అక్కడ, Cherlopalli.
Madakasira branch canal కూడా 2018 నవంబర్లో వచ్చింది సార్.
ఇప్పుడు ఎంతవరకు మడకశిర ఎంతవరకు వచ్చింది అది బ్రాంచ్ కెనాల్?
మడకశిర ట్యాంక్ మనకు 170 కిలోమీటర్స్ వరకు నీళ్ళు పడినాయి సార్ మనకు.
ఇంకెన్ని కిలోమీటర్లు పోవాలా లాస్ట్ మైల్కి?
ఇంకా లాస్ట్ మైల్లో ఇంకొక కిలోమీటర్ ఉంది సార్. మనకు అగలి అమరాపురం 2 మైనర్స్ ఉన్నాయి సార్, దానిలో పోలేదు సార్ ఇంకా.
కొంచెం తక్కువ వెళ్తుంది మనకు సార్, ఓన్లీ 300 cusecs వెళ్తుందండి ప్రజెంట్.
దాన్ని కూడా పుష్ చేయాలి కదా కరెక్ట్గా,
అది మళ్ళీ వైండింగ్ లైనింగ్ చేయాలి సార్.
అది వైడనింగ్
అది బాలకృష్ణ గారు కూడా అది ఇల్లు కూడా రెడీ చేస్తారు.
అది కూడా చేసేయాలి కదా,
అది 0
అవన్నీ కూడా చేయాలి కదా, ఈ సంవత్సరం చేసి ఉండాలి కదా. ఇప్పుడు ఎన్ని చెరువులకి ఇవ్వగలుగుతున్నా మొత్తం జిల్లాలో?
మనకు 160 చెరువులకి ఇస్తున్నాం
ఎన్ని చెరువులు ఉన్నాయి జిల్లాలో
మొత్తం హెచ్ఎన్ఎస్ సిస్టమ్ సార్.
ఈ సిస్టంలో?
1283
ఎందుకు 1200కి ఇవ్వలేకపోతున్నాం?
అన్ని కొన్ని గ్రావిటీలో ఉన్న వాటికి మనం ఇవ్వగలుగుతున్నాం సార్. లిఫ్ట్లు ఉన్నవి
ఒకవేళ ఏదైనా లిఫ్ట్లో వాళ్ళు పెట్టేస్తాం, అన్ని పెట్టేసి ఇచ్చేస్తే ఎంత అవుతుంది? ఏంటి ఎస్టిమేషన్ ఏంటి? ఏమైనా ఉంది ఐడియా ఉందా మీకు?
చేయాలి సార్. మనకు వాటర్ 40 TMC మనకు కేఆర్ఎంబి వాళ్ళ ఇష్యూస్ ఉన్నాయి సార్.
ఎట్లా నీళ్లు వస్తాయి, వచ్చిన నీళ్లు ఎట్లా సద్వినియోగం చేస్తారంటున్నది నేను అడిగింది. ఒకసారి నీళ్లు ఇచ్చేస్తే దీన్ని అంతా కూడా నెట్వర్క్ చేయమని చెప్పాను నేను మీ అందరికీ.
అవును సార్.
ఇప్పుడు కూడా చూస్తున్నా నీళ్లు పైనుంచి నాను what
అంటే అంతకుముందు చేసాము. అంతకుముందు మనం దగ్గరలో ఉన్న లిఫ్ట్స్ అనేవి కనెక్ట్ చేసాము.
మీరు చేశారు కానీ గ్రావిటీతో పైనుండే నీళ్లు కూడా అక్కడ వదిలిపెట్టమన్నాను.
గ్రావిటీకి ఇస్తున్నాం సార్.
ఇప్పుడు మీరు క్రాసింగ్ పెట్టారు, క్రాసింగ్ పెట్టిన దానికి నేను ఫస్ట్ నుంచి నా ఐడియా పైన నుంచి వచ్చే నీళ్లు కాదు, లోకల్ జనరేట్ అయ్యే నీళ్ళు కూడా కింద తీసుకుపోవాలని, అది మిస్ అవుతున్నాం. ఇప్పుడు కూడా చేశారు.
ఇన్లెటింగ్ కావాలి, అవి ఇన్లెట్ అయిపోవాలి కెనాల్లోకి.
ఇప్పుడు ఎట్లా మీరు ఇవి పెట్టారు,
ఇన్లెట్స్ అన్ని సూపర్ బాయ్స్ యూటీలో పెట్టి క్రాస్ చేసేస్తున్నాం.
ప్రాసెస్ చేసి తీసుకెళ్ళిపోతున్నారు. ఎందుకు అది చేయాలి? అక్కడ దించేసారనుకోండి నెక్స్ట్ కిందకి వెళ్ళిపోతూ ఉంటాయి. That is the system first నుంచి అనుకుంది మనం.
ఇదంతా ఫేజ్ 1 బయట ఇది 11 దగ్గర, ఇది దాదాపు 30 మీటర్స్ డీప్ సార్. ఇది over a period of 10 years అసలు చేయలేకపోయినా సార్. ఈ సంవత్సరం 2016కు ముందు అసలు ఏం పంపలేదు సార్.
యా.
వచ్చిన తర్వాత రెండు పంపులతో స్టార్ట్ అయింది.
సార్ చెప్పండి.
6 పంపులు 2000 క్యూసెక్లు వచ్చినాయి సార్. 2200 లాస్ట్ ఇయర్ వచ్చింది సార్. ఈ సంవత్సరం
యా,
ప్లాన్ చేసి
ఇప్పుడు ఇంకా ఇవన్నీ కూడా ఆల్
సార్
ఏంటా
54 సెక్షన్స్ 10 మీటర్స్ది 16.5 వరకు 6.5 metres మన wide right bank sir.
చేస్తున్నారు. మొత్తం చూద్దారంట.
Right.